是啊。 అందరూ మేము ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నపం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం ఆడిటోరియం మ్యూజియం మరియు స్మృతి వనం నిర్మాణంకై శంకుస్థాపన మహోత్సవ వేడుకల కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం విద్య ఐటీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ రియల్ టైం గవర్నెన్స్ గౌరవ మంత్రి వర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ వేదిక సాధర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ విచ్చేసినటువంటి పురోహితుల మంత్రోచ్చారణతో ఈ కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు మనం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న అమరజీవి పట్టి శ్రీరాములు గారి కాంశని విగ్రహానికి దంగ్గు తామరచేదానికి మీ చెందిన యువతరావన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దారా లోకేష్ గారిని మీ అందరి కళ దరాలతో వెళ్లి వెళ్లి కావాలిస్తా లోకేష్ గారు యువతకు మార్గదర్శి ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్ ఎంటర్ప్రినర్షిప్ ఈ మూడు విభాగాల్లో అవకాశాలను సృష్టిస్తూ స్పాట్ యూత్ స్ట్రాంగ్ స్టేట్ అనే మంత్రాన్ని అమలు చేస్తూ డిజిటల్ గ్రామీణాభివృద్ధికి పునాదులు వేసినటువంటి విజనరీ లీడర్ గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ వేదిక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉంది నాయకత్వం అంటే కేవలం పదవి మాత్రమే కాదు ప్రజల సమస్యలను పరిష్కరించేటటువంటి ఒక శక్తి అని నమ్మినటువంటి వ్యక్తి గౌరవ మంత్రి వర్యుల వారు సంకల్పమే విజయానికి మార్గం ఆ సంకల్పం మన రాష్ట్రానికి నూతన రూపాన్ని అందించింది అని చెప్పి నిదర్శనం నిలువెత్తు నిదర్శనంగా పరిశ్రమల హబ్ ఐటీ సిటీ ఉద్యోగ ఉపాధి అవకాశాల విప్లవం నేటి సవాళ్లకు రేపటి అవకాశాలుగా మార్చేటటువంటి గౌరవ మంత్రి వర్యులు విష్ణరీ లీడర్ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి ఈ వేదిక సాధన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉంది గౌరవ మంత్రివర్యులు విద్య ఐటి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ రియల్ టైమ్ గవర్నెన్స్ గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారిని శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలదండను సమర్పించవలసిందిగా వారిని ఆహ్వాని తెలియజేస్తున్నాం పెద్దలందరూ గమనించి మేము ఈ స్థానాల్లో ఆసనాలు కావాల్సిందిగా విన్నపం దయచేసి ప్రతి ఒక్కరూ గమనించి మేము ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నపం పెద్దలందరూ గమనించాలి మీ స్థానాల్లో ప్రతి ఒక్కరు కూడా కూర్చోవలసిందిగా విన్నపం పెద్దలు గమనించాలి స్టేజ్కి ముందున్నటువంటి పెద్దలందరూ కూడా గమనించాలి ప్రతి ఒక్కరు కూడా మీ స్థానాల్లో ఆసనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి వారి చేతుల మీదుగా పూలదండను సమర్పించవలసిందిగా గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ వేదిక ముందు ఉన్న పెద్దలందరూ కూడా మేము స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నపం భాష సంస్కృతి గౌరవం కోసం మరి జీవం అర్పించినటువంటి వ్యక్తి ఆయన మరణం తరువాత భారతదేశం చరిత్రలో మొదటి భాషా ఆధారిత రాష్ట్రంగా ఏర్పడింది అమరజీవి పొట్టి శ్రీరాములు గారు కేవలం ప్రాణం అర్పించలేదు ఆయన త్యాగం తరతరాల తెలుగు ప్రజలకు స్ఫూర్తి అయింది ఆయన ఆత్మ గౌరవాన్ని కాపాడేందుకు చరిత్రలో శాశ్వతమైనటువంటి స్థానాన్ని మన గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు అందించడం జరుగుతోంది గారు వారి యొక్క త్యాగానికి నిర్వచనం అడిగితే మన గౌరవం పొట్టి శ్రీరాములు గారి యొక్క స్ఫూర్తి అనేది మన అందరికీ తెలి తెలుస్తుంది చాలా మంది జీవితాన్ని ఇస్తారు కానీ మరి ఇంత జీవితాన్ని అర్పించి వారి యొక్క స్ఫూర్తిని ఆంధ్రావలి ప్రజలందరికీ కూడా అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆ మహానుభావుడికే సాధ్యమవుతుంది అటువంటి మనిషిని చరిత్రలో చిరస్థాయిగా తరతరాలు గుర్తుంచుకునే విధంగా మరి ఈ బృహత్తరమైనటువంటి వేడుకలకు శ్రీకారం చుట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ గౌరవ మంత్రి వర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మరి వారి యొక్క సహకారంతో ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క శంకుస్థాపన మహోత్సవ వేడుకలకు శ్రీకారం చుట్టడం జరిగింది భవిష్యత్తు తరాలకు గర్వకారణం వర్తమానానికి స్ఫూర్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు వారి యొక్క త్యాగం రాసిన చరిత్రకు సాక్ష్యం మనం చూసేది ఒక్క క్షణం కాదు ఒక యుగానికి ఆరంభం తెలుగు తల్లి కోసం ప్రాణాలు అర్పించినటువంటి పోటీ శ్రీరాములు గారు ఆయన త్యాగం మన హృదయాల్లో చిరస్మరణీయంగా నిలుస్తోంది పెద్దలందరినీ కూడా ఆసనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మేము ఈ స్థానాల్లో ఆసనలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరు గమనించి మేళవాయిద్యాలు దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మేము స్థానాల్లో ఆసనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం దయచేసి గమనించాలి ప్రతి ఒక్కరు కూడా మేము ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నవించుకుంటున్నాం ఆర్కే టెంట్ హౌస్ టీమ్ లేడీస్ నుంచుని ఉన్నారండి వారికి చేర్చి వేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం ఆడిటోరియం మ్యూజియం మరియు స్మృతి వనం నిర్మాణానికై శంకుస్థాపన చేసినటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి ఈ వేదిక మీ అందరి కరథాల ద్వారా మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మన లెజెండరీ లీడర్ గారికి ఈ వేదిక స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఉంది దయచేసి గమనించి వేదిక ముందు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ స్థానాల్లో ఆసనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం మరి నేటి కార్యక్రమం చరిత్రలో చిరస్థాయిగా తరతరాలకు నిలిచిపోయేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఘట్టం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క చరిత్రను ఒక ఏవి రూపం ద్వారా ఇప్పుడు మనం వీక్షిద్దాం వి రిక్వెస్ట్ ఏవి ప్లీజ్ Любовь.